ఈరోజు వీడియోలో ఆధార్ కార్డ్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఆధార్ కార్డ్కి సంబంధించి మొబైల్ అప్లికేషన్ అయితే ప్రారంభించారు అని చెప్పడం జరిగింది. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో ఈ అప్డేట్ ద్వారా వినియోగదారులు తమ స్మార్ట్ ఫోన్ నుంచి వారి పేరు, అలాగే నివాసము, చిరునామా మరియు పుట్టిన తేదీ వంటి కీలకమైనటువంటి వ్యక్తిగత వివరాలను నవీకరి నవీకరించడానికి అంటే మార్చడానికి, కొత్తగా మార్చడానికి వీలుగా కొత్త ఆధార్ మొబైల్ అప్లికేషన్ అయితే సిద్ధంగా ఉంది. సో మొబైల్ అప్లికేషన్ అనేది ఇక మనము మొబైల్లోనే చేసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. భారత ప్రభుత్వము ఆధార్ వినియోగదారులు మరియు హోల్డర్ల కోసం ఒక మొబైల్ అప్లికేషన్ అయితే అభివృద్ధి చేస్తోంది. సో ఈ మొబైల్ అప్లికేషన్ అనేది భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అభివృద్ధి చేస్తుంది. మొబైల్ అప్లికేషన్ అనేది భారత ప్రభుత్వము ఆధార్ వినియోగదారులు మరియు హోల్డర్ల కోసం అయితే ఈ మొబైల్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పడం జరిగింది. ఒక డిజిటల్ ఇంటర్ఫేస్ ద్వారా ఆధార్ సమాచారాన్ని సమీకరించడానికి, క్రమబద్ధీకరించబడినటువంటి వినియోగదారులకి అలాగే స్నేహపూర్వకమైన పరిష్కారాన్ని అందించడానికి మొబైల్ అప్లికేషన్ అయితే రూపొందించబడుతుంది. సో దీని గురించి అయితే ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే క్లియర్గా వివరించబడతాయి, చూద్దాము.